హాయ్ అండి, ఈరోజు వీడియోలో బియ్యంతో పాకుండలు ఎలా చేసుకుందాం అనేది చూద్దామండి. దీనికి బియ్యము, బెల్లము, ఆయిలు కావాలి. అయితే కొంతమంది కొబ్బరి కూర కూడా వేసుకుంటారు, అవి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు బియ్యము బెల్లంతో కలిపి చేస్తున్నాను అనమాట. ఇది చాలా మెత్తగా ఉడుకుతుందండి, చూడండి ఎంత మెత్తగా అయిందో, చాలా బాగుంటుంది కూడా. ఇది ఎలా చేసుకుందామో చూద్దామండి. బియ్యాన్ని ముందుగా నానబెట్టుకొని కడిగి తీసుకొని వాటిని వాటర్ వడకట్టిన దాంట్లో పెట్టుకున్నాక ఆ బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాతకి ఆ మిక్సీ పట్టిన దాన్ని జల్లెడలో వేసుకొని మంచిగా జల్లించుకుందాం. చూడండి, జల్లించుకున్నాక మెత్తటి పౌడర్ వచ్చింది. అలా మెత్తగా ఉండాలి, గరుకు అనేది ఉండకూడదు. ఇప్పుడు బెల్లాన్ని వాటర్లో కరిగించుకొని దాన్ని వడకెట్టుకుందామండి. ఎందుకంటే బెల్లం అలా తీసుకుంటే ఇసుక తగులుతుంది, అందుకోసం నేను వాటర్లో ముందుగా కరిగించి తర్వాత దాన్ని వడకడుతున్నాను. మంచిగా వడకెట్టేసాక అప్పుడు దాన్ని ఏంటంటే మరిగించి పాకంలో చేయాలన్నమాట. ఇదిగోండి వడకెట్టేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. బాగా మరుగుతుంది. ఇప్పుడు గరిటెతో కలిపి చూస్తాం దీన్ని. అంటే ఎలాంటి పాకం వచ్చిందనేది చూడటానికి మనం ఏం చేస్తున్నాం, ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దాంట్లో ఇది యాడ్ చేసి చేత్తో పట్టుకొని చూద్దామండి. ఆ పాకం ఎలా ఉందనేది తెలుస్తుంది అలా చూడడం వల్ల. ఇది కొంచెం లూజ్గా ఉంది, అందుకే అప్పుడే స్టవ్ ఆపొద్దు, ఇంకొంచెం మరగాలి బాగా పాకం. ఇదిగోండి చూడండి, లూజ్గా జారుతుంది, ఇంకా కొంచెం గట్టిగా రావాలి. ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఇది ఇందాక దానికన్నా కొంచెం గట్టిగా ఉంది, గట్టిపడింది. ఒక చాక్లెట్ లాగా ఉండాలన్నమాట, అంత గట్టిగా.
ఇదిగోండి, చూస్తున్నారా ఇది ఎలా చాక్లెట్లో గట్టిగా ఉందో. ఇప్పుడు పాకం అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకుందాం. ఈ పాకంలోనూ ఇప్పుడు ముందుగా మనం జల్లించి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదండి, బియ్యాన్ని జల్లించి పెట్టుకున్నాం. ఈ పిండిని ఆ వేడి పాకంలో వేసుకోవాలి. పాకం చల్లగా అవ్వకూడదు, వేడిగా ఉంటుండగానే ఈ పిండిని దాంట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ గరిటతో మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొంచెం పిండి యాడ్ చేద్దాం. మళ్ళీ గరిటతో మిక్స్ చేద్దాం. మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీంట్లో కొంచెము నెయ్యి యాడ్ చేద్దామండి. నెయ్యి వేయడం బట్టి ఏమవుతుందంటే ఉండలు మన చేతికి అంటవన్నమాట. చేతికి ఆ పిండి ముద్ద అంటకుండా ఉంటుంది. అందుకని నెయ్యి కొంచెం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక ఉండలాగా పిండిని తీసి ఉండలా చుట్టుకుందాం. బాగా మిక్స్ చేసాం కదా, నెయ్యి వేసాక మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేద్దాం. చూద్దామండి ఉండలు అంటుతుందో లేదో. ఇంకొంచెం నెయ్యి పడుతుంది దాంట్లో. ఒక స్పూన్ చాలండి. ఇప్పుడు ఉండలా చుట్టి ఆ ఉండలు ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేద్దామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఉండలు మునగాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. చూడండి ఎంత వేస్తున్నాను అంత ఆయిల్ తీసుకోండి. దాని తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలండి. హీట్ అయ్యాక ఇప్పుడు దాంట్లో ఆ ఉండలు యాడ్ చేసుకుందాం. అవి రెడ్ ఫ్రై అయిన దాకా అలానే ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై అయ్యాక వాటిని తీసేసుకుందామండి. కొంచెం రెడ్ అయ్యాయి. ఇప్పుడు వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసి తీసేసుకుందాం అన్ని ఉండలు కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఇలా అయ్యే ఉండలన్నీ చూడండి ఎంత మంచిగా అయ్యాయో. ఇవి ఎక్కువగా పిల్లలు ఇష్టపడి తింటారండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.